ఈ ఛానల్లో ప్రసారమయ్యే అంశాలు ఎవరికీ అనుకరణ కాదని, కేవలం విషయ పరిజ్ఞానం కోసం సేకరించిన శాస్త్రసమ్మత విషయాలనే తెలియజేసుకుంటున్నాము. ఇందులోని అంశాలు కానీ కంటెంట్ కానీ ఎవరైనా కాపీ చేసినా, వేరే విధంగా ఉపయోగించినా మేము తీసుకున్న చట్టపరమైన సివిల్ క్రిమినల్ చర్యలకు బాధ్యులని తెలియజేసుకుంటున్నాము. ఇట్లు Ctv colors of life channel యాజమాన్యం. Ctv colors of life భక్తిపూర్వకంగా సమర్పిస్తున్నటువంటి margasiramasam స్పెషల్ మహాలక్ష్మి కటాక్షం కార్యక్రమానికి తిరిగి స్వాగతం అండి. ఈ మహాలక్ష్మి కటాక్షం కార్యక్రమంలో భాగంగా శ్రీ వైభవలక్ష్మి వ్రతం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అత్యంత ప్రభావవంతమైనటువంటి వైభవలక్ష్మి వ్రతం గురించి చెప్పమని, వివరాల్ని వినిపించమని మన సబ్స్క్రైబర్స్ చాలామంది సోదరీమణులు నన్ను చాలా కాలంగా అడుగుతున్నారు. అయితే అనువైనటువంటి కాలం రావాలి, అనువైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆ కాలం ఉంది కాబట్టి అందరికీ అనువైన ఈ లక్ష్మీ మాసంలో మీరు అనుకున్న విధానంలో, మీరు అనుకున్న పద్ధతుల్లో 4 వారాలు, 2 వారాలు, 8 వారాలు మీ ఇష్టం, మీ కోరిక ప్రకారంగా మీరు ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని చక్కగా చేసుకొని మీ తాలూకు సంపదల్ని, సిరి సంపదల్ని పెంచుకొని మీ జీవితాన్ని మరింత వైభవపేతంగా వైభవమయం చేసుకుంటారని, ఆ లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందుతారని, పొందాలని నేను కోరుకుంటున్నానండి. ఇందులో ముఖ్యంగా మీరు వైభవలక్ష్మి వ్రతం చేసేవారు పాటించవలసిన నియమాలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. వైభవలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ఏమి నియమాలు పాటించాలి అంటే, వాళ్ళు ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పరిశుభ్రమైనటువంటి ముగ్గులతో నిండినటువంటి లక్ష్మీ ముగ్గు మనం చెప్పుకున్నాం కదా, అది చాలా చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఆ వీడియో కూడా ఉంది, చూడండి. అట్లాగే ఆ ముగ్గులతో వేసినటువంటి వాకిలి, ఆ వాకిలి, అలాగే పసుపు రాసినటువంటి గుమ్మాలు, మామిడాకు తోరణాలతో చక్కగా అలంకరించండి. సంప్రదాయబద్ధమైనటువంటి అటువంటి అలంకారానికి మహాలక్ష్మి సర్వదా సంప్రీతురాలవుతుంది. అట్లాగే చేయవలసినది ఇంకేమిటి అని అంటే, ముందు రోజు రాత్రి ఏ రకమైనటువంటి అన్నం కానీ వంటకాలు కానీ ఏవి కూడా మరుసటి రోజు అంటే వైభవలక్ష్మి పూజ చేసుకునే రోజు ఉదయానికి ఏది మిగలకుండా మొత్తం అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. అంటే అంట్లు ఉండకుండా చూసుకోండి. అట్లాగే ఎంగిళ్ళు ఉండకుండా చూసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన రూక్షాన్న పదార్థాలు ఉండకుండా చూసుకోండి. అది పరిశుభ్రత చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కనుక ఆ విషయం చెప్పడం జరుగుతుంది, అన్యదా భావించవద్దు. మిగతా రోజుల్లో మీ ఇష్టం, కానీ వైభవలక్ష్మి పూజ చేసినప్పుడు మాత్రం రూక్షాన్నం అంటే వండి 4-5 గంటలు దాటేసినటువంటి అన్నం కానీ పదార్థాలు కానీ ఫ్రిడ్జ్లో మనం రొటీన్గా పెట్టుకుంటూ ఉంటాం కదా, అటువంటివి లేకుండా చూసుకోండమ్మా. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత పాలు, పెరుగు మొదలైనవి అయిపోకుండా చూసుకోండి. అట్లాగే ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న వస్తువులన్నీ కూడా చాలా చక్కగా శుభ్రం చేసుకుని, వంటగట్టు అంతా కూడా శుభ్రం చేసుకుని, వంటగట్టు నీట్గా మెయింటైన్ చేసుకుని, దాన్ని వంటగట్టు మీద చక్కగా ముగ్గులు కూడా వేసుకుని, ఆగ్నేయ దిశలో మహాలక్ష్మి స్థాపన ఉంటుంది కాబట్టి అక్కడ ఒక దీపం కూడా వెలిగించుకుని మీరు సిద్ధం చేసుకోవాలి. తర్వాత మీరు తలంటు స్నానం చేసుకుని వైభవలక్ష్మికి మాత్రం చెప్తున్నా, మిగతా లక్ష్మీ పూజలకి అక్కర్లేదండి. వైభవలక్ష్మి విధానంలో ఉపవాసం చెప్పబడింది కాబట్టి వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించే సోదర సోదరీమణులు స్త్రీ పురుష భేదరహితంగా ఎవరైనా చేసుకోవచ్చును. అలా చేసుకునే వాళ్ళు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండాలి కాబట్టి ఆరోగ్యం ముందు ఇంపార్టెంట్ చూసుకోవాలి కనుక ఒక పండో ఫలమో పాలో ఏదో ఒకటి తీసుకుని, టీ కానీ పళ్ళు కానీ పాలు కానీ ఏదో ఒకటి తీసుకుని వాటర్ దగ్గర పెట్టుకుని ఆ వాటర్లో ఒక తులసి దళం వేసుకుని బాటిల్లో పెట్టుకోండమ్మా. ఆ వాటర్ మాత్రమే, అంటే తులసి దళం వేసినటువంటి అతి పవిత్ర జలం మాత్రమే మీరు రోజు మొత్తం తీసుకునేటట్టుగా చేసుకోండి. ఏర్పాటు చేసుకుని సాయంకాలం వరకు పచనాహారము అంటే వండిన ఆహారము ఎట్టి పరిస్థితులలోనూ తీసుకోరాదమ్మా, మర్చిపోకండి. వండిన ఆహారము తినకుండా, అంటే ఒక గంజిలాడిది కానీ లేకపోతే జావలాడిది కానీ ఉప్మా కానీ ఉల్లిపాయ వేయకుండా తీసుకోవచ్చు అని చెప్పేసి చపాతీలు కానీ ఉల్లిపాయ వేయకుండా ఉప్మాలు కానీ ఇటువంటి ఏమీ పనికిరావు. కాబట్టి పళ్ళు కానీ పాలు కానీ, తర్వాత ఆ పాలు కూడా ఒక అమ్మవారికి పెట్టి నివేదన చేసినట్టుగా ఆ మనసులో భావన చేసుకుని దేవీ ప్రసాదం మాత్రమే స్వీకరిస్తున్నాము అని అనుకొని చేయండి అమ్మా. అలా చేసుకుని సాయంకాలం వరకు మీరు కాలక్షేపం చేయవలసిందే. సాయంకాలం చక్కగా మీరు సాధారణంగా వైభవలక్ష్మి పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఒక పద్ధతిలో మీరు రొటీన్ చేసేసుకోండి. లేదు 4 వారాలు చేస్తాము, 8 వారాలు, 11, 21 వారాలు చేస్తాము అని మీరు మొక్కుకున్న వారైతే గనక ఖచ్చితంగా మండపం వేసుకోవాలి. మండపం వేసుకుని బియ్యం పోసి తెల్లటి వస్త్రం పరిచి దాని మీద కలశం పెట్టి దాని మీద అష్టదళ పద్మం వేసి కలశం పెట్టి కలశంలో మామిడి రొబ్బలు వేసి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. కాబట్టి అంత స్థలం మీరు ఇంట్లో ఉందా, మీరు చేసుకోగలుగుతారా, చేసుకుని ఏర్పాటు చేసుకోండి. అట్లాగే మీరు చేసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటేనమ్మా ముఖ్యమైన విషయం, పూర్తి స్థాయిలో ఆ రోజు మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ పూజ వైభవలక్ష్మి పూజ సూర్యాస్తమయ అనంతరం చేసుకోవాలి. ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి అమ్మా. ఎందుకు అనంటే అన్ని లక్ష్మీ poojalu సూర్యోదయ పూర్వమే చేస్తే ఫలిస్తాయి. కానీ ఈ వైభవలక్ష్మి వ్రతము అనేది మాత్రం సూర్యాస్తమయం తరువాత చేసుకోవాలి. పగలంతా ఉపవాసం ఉండి ప్రాణం నిలుపుకోవడానికి మాత్రమే ఒక పండో ఫలమో తీసుకుని ఉన్నవారు సాయంకాలం చక్కగా స్నానం చేసుకుని మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి మీ సంకల్పానుసారంగా వ్రతం చేసుకుంటారు కనుక అన్నీ ఏర్పాటు చేసుకోండి. ఆ చోటు ఉందో లేదో చూసుకోండి, చూసుకుని చక్కగా చేసుకోండి. ఆ సాయంకాలం పూజ చేసే సమయంలో మీరు కట్టుకోవలసినటువంటి రంగు చీర అదృష్టం కావాలి, వెంటనే మనకి ఈ పూజ ఫలించాలి అని అనుకునేవాళ్ళు, అదే కదా అదృష్టం. మరి అదృష్టం కావాలనుకునే వాళ్ళు ఆకుపచ్చని చీర, పసుపు రంగు జాకెట్టు, ఆకుపచ్చని గాజులు, పసుపు రంగు గాజులు ధరించి కూర్చోండి. అలాగే ఉన్న మట్టుకి చిన్న మెత్తో పెద్దదో ఎక్కువో తులమో 100 తులాలో మీకు ఉన్న బంగారు నగలు చక్కగా అలంకరించుకుని సర్వాభరణ భూషితలై కూర్చొని వైభవలక్ష్మిని పూజించండి. అలాగే సొంతానికి బంగారు నగలు ఎక్కువగా లేని వాళ్ళు విచారించవలసిన అవసరం లేదండి. మీరు ఇంట్లో ఏదైతే ఉంటుందో ఆ ఆభరణాన్ని మీరు ధరించండి. ఒక్కోసారి నాంతాడు తప్ప ఏమీ ఉండదు. అటువంటప్పుడు ఆ నాంతాడికే పసుపు రాసుకొని ధరించండి, అంతేనండి. అట్లాగా చక్కగా తల నిండా పూలు పెట్టుకొని, చేతుల నిండా ఆకుపచ్చ పసుపు గాజులు ధరించి, వీలైతే పట్టు చీర, ఆకుపచ్చ పట్టు చీర కట్టుకొని పసుపు రంగు బ్లౌజు వేసుకోండి. లేదా రివర్స్లో ఉందనుకోండి, ఆకుపచ్చ బ్లౌజు వేసుకొని పసుపు రంగు చీర కట్టుకోండి. ఏదైనా సరే పట్టు వస్త్రంతో చేసే పూజ ఇమ్మీడియట్గా ఫలిస్తుంది కనుక అది చేసుకోండి. అట్లాగే మీరు వంట చేసి పెట్టుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారు కాబట్టి వాటి మీద అన్నింటి మీద నివేదన అయ్యే వరకు మూతలు పెట్టి ఉంచండి. అట్లాగే ఒక్కో పదార్థం గిన్నెలోనూ అన్ని మధుర పదార్థాలు చేస్తాం కదా, స్వీట్లు, అట్లాగే మన శక్తి అనుసారం చేస్తాం కాబట్టి ఒక్కో గిన్నెలోనూ ఒక్కో తులసి దళం వెయ్యండి, వేసి మూత పెట్టి ఉంచండి. లాస్ట్లో మీరు నివేదన చేసినప్పుడు మూతలు తీసి తులసి దళంతో సహితంగా నివేదన చెయ్యండి. ఇది ఒకటి. తర్వాత కాళ్ళకి పసుపు రాసుకోండి. గోళ్ళకు మాత్రమే రాసుకుని వదలకండి, కాళ్ళకి పసుపు రాసుకోండి, రాసుకుని చేయండి. అలాగే నుదురుకి పసుపు రాసుకుని చేయండి, చాలా మంచిది. ఆ వైభవలక్ష్మి చాలా వేగంగా కటాక్షిస్తుంది. అట్లాగే అంతా అయిపోయిన తర్వాత కర్పూరం ధూపంగా వేయండి. ఇప్పుడు ఏవో ఒకటి వస్తున్నాయి కదా, ధూపం తాలూకు కుండీలు లాంటివి వస్తున్నాయి. అవి రెడీమేడ్ కుండీ ఒకటి అంటించి దాంట్లో కర్పూరపు బిళ్ళలు వేసి కర్పూర ధూపాన్ని ఆ సాయంకాల వేళ వైభవలక్ష్మి వ్రతానంతరం చూపించండి. దాని వలన లక్ష్మీ ప్రాప్తి విశేషంగా కలుగుతుంది. అట్లాగే అది అయిపోయిన తర్వాత పంచహారతులు కానీ లేకపోతే 2 వత్తులతో కూడిన దీపహారతి కానీ ఇవ్వండి, కర్పూర హారతి కాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
దీపహారతి ఇచ్చి పూర్తి చేయండి. అలాగే వాయన దానం ఇచ్చుకోవాలి. మీకు చుట్టుపక్కల కానీ ఇంట్లో కానీ చుట్టుపక్కల కానీ మిత్రులు ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళని ఆ ముత్తైదువుల్ని పిలిచి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి జడలో పువ్వు పెట్టి వాళ్ళకి మీరు ఇవ్వాలనుకున్నటువంటి వాయనాన్ని దానం ఇవ్వండి. ఇచ్చి వాళ్ళ నుంచి మీకు ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు అని వాళ్ళని అనమనండి. దీర్ఘ సుమంగళీ భవ ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు అని పుచ్చుకున్న వాళ్ళు అనాలి. ఇస్తనమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం కాదండి, అది శ్రావణ మాసం. ఇప్పుడేం చెయ్యాలి అంటే దీర్ఘ సుమంగళీ భవ అని పుచ్చుకున్న వాళ్ళు అనాలి, మనకి దీవించాలి మన్ని. అలాగే అక్షతలు వేస్తూ దీర్ఘ సుమంగళీ భవ ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు మీ కోరికలు తీరాలి అని అనాలి. అనేటట్టుగా వాళ్ళకి ముందే చెప్పండి, తెలియకపోతే వాళ్ళ చేత అనిపించుకోండి. అనిపించుకొని వాళ్ళ చేత మీరు ఆ మీద నుంచి తలమించి పడ్డ అక్షతలు కొంగులో పట్టుకోండి. పట్టుకొని అదే ప్రసాదము అది మీరు తల మీద వేసుకోండి. మళ్ళీ ఇది చేసుకోండి. వాయన దానం మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. అలాగే 9 పోగుల తోరం కట్టుకోండి. ఒకవేళ ఆ తోరం కట్టుకోవడం మీరు ఆచరించేవారు స్త్రీలైతే భర్త చేత కట్టించుకోండి, పురుషులైతే భార్య చేత కట్టించుకోండి, వేరే ఎవరి చేత వద్దండి. ఈ రకంగా చేసుకొని రాత్రి అంతా అయిపోయిన తర్వాత తలుపులు మూసివేయండి లేదా కర్టెన్ వేసేయండి. ఆ రోజు సాత్విక ఆహారమే ఇంటిల్లపాదికి అవసరం. మనం తినకపోయినా పెట్టచ్చు అనేది ఆ రోజు వద్దండి. అలాగే అన్నీ కూడా సాత్విక ఆహారం పెట్టండి. సాత్విక ఆహారంతో పాటు మీరు కూడా సాత్విక ఆహారం ముందు అమ్మవారి ప్రసాద నోట్లో వేసుకుని తర్వాతే మీరు భోజనం చేయండి. అట్లాగే అరటి ఆకులో వీలైతే భోజనం చేయండి. అరటి ఆకులో వీలైతే భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత ఆ అరటి ఆకుని మీరే స్వయంగా ఎత్తి బయట ఒక్క మెతుకు కూడా లేకుండా చూసుకొని బయట వెయ్యండి. ఏ ఒక్క మెతుకు ఆ ఆకుకి అంటుకొని ఉన్నా మీకు ఆ తగినటువంటి ఫలితం తగ్గుతుంది కాబట్టి చూసుకోండి. కంచాల్లో గట తినకండి. అయితే విస్తరాకు లేదా అరిటాకు. అరిటాకు సర్వశ్రేష్టం, లేనప్పుడు విస్తరాకు. ఇదండి. అంతా అయిపోయిన తర్వాత రాత్రి మీరు భార్యాభర్తలు ఏకశయ్యాగతులు అంటే ఒకే మంచం మీద పడుకోరాదు. మీరు వేరేగా ఒక మంచం వేసుకుని, నడుము నొప్పులు కాళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వేరేగా ఒక మంచం వేసుకుని పడుకోండి. వారు ఒక మంచం మీద పడుకుంటారు, మీరు ఒక మంచం మీద పడుకోండి. కింద పడుకునే వాళ్ళైతే మీ ఇష్టం, ఎలాగైతే అలాగే. కానీ ఒకే మంచం మీద ఒకే పరుపు మీద మాత్రం కలిసి శయనం చేయరాదు. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించండి. వారిని మీరు, మిమ్మల్ని వారు చూస్తే ఏదైనా ఒక విచిత్రమైన ఆలోచనలు వస్తాయి అని అనుకుంటే 2 గదుల్లో పడుకోండి, అంతే. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నేను చెప్తున్నాను, 2 గదుల్లో పడుకోండి, తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే వైభవలక్ష్మి కటాక్షం కోసం మీరు చేసే ఈ కార్యక్రమానికి నియమాలు ఖచ్చితంగా తెలుసుకుని పాటిస్తే ఫలితాలు కూడా బాగుంటాయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు సహజంగానే ఇష్టాన్ని అనురక్తిని కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు కనుక ఇది చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు రెండు గదుల్లో ఉండడమే చెప్పదగిన అంశం అండి. ఇది మాత్రం ఖాయము. రాత్రి అలాగే చూసుకోండి. మరుసటి రోజు ఉదయం మళ్ళీ పునఃపూజ చేయాలండి. రెండో రోజు అంటే చిన్న లక్ష్మీ పూజ, మామూలుగా వైభవలక్ష్మిదే అష్టోత్తర పూజ చేసేసి అలంకారం చేసేసి అష్టోత్తర పూజ చేసేసి పాయసం వండి నివేదన చేసేసేయండి. అయిపోయిన తర్వాత సాయంత్రం దీపహారతి ఇచ్చేసేయండి. శనివారం నాడు మీరు వాటిని తీసుకోవచ్చు. అదే గనక 4 వారాలు ఇలా మొక్కుకున్నారనుకోండి, అది కదపరాదు, మండపాన్ని కదపకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. కథలో చెప్పిన విధంగా మీరు ధనవంతులు కావాలి, మీకు ధనం కావాలనుకున్న వాళ్ళు ఆ కలశంలో పోసిన నీళ్లు మీరే తాగండి. మీరు మీ భార్యాభర్తలిద్దరూ తాగండి, బయట వాళ్ళకి ఇవ్వకండి. అంచేత వ్రతకథ కూడా మన వీడియోల్లో ఉన్నది, తప్పకుండా మీరు చూసి పాటించండి. అది పెట్టుకుని మీరు పూజ చేసేసుకోండి. దీనికి పాటించవలసిన నియమాలు అయితే ఇవేనండి. ఇందులో ఎంత మాత్రము తేడా ఉండదు. ఈ నియమాలు పాటించి మీరు చెయ్యండి. ఆ ధనలక్ష్మి కటాక్షం, ఆ వైభవలక్ష్మి కటాక్షం మీ మీద సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. తిరిగి పూర్వ వైభవం వస్తుంది, అప్పులు తీరతాయి, అన్ని రకాల బాధలు తీరి మీరు సుఖంగా ఉంటారండి. తప్పకుండా సిటీవీ సభక్తిపూర్వకంగా సమర్పిస్తున్నటువంటి మహాలక్ష్మి కటాక్షం శీర్షికన ఈ కార్యక్రమాన్ని మీకు అనుకూలంగా ఉండాలని, నేను మిస్ అవ్వకూడదని నేను వాయిస్ ఓవర్ ద్వారా నేను వాయిస్ ఇచ్చి నేను చెప్తున్నాను. మీరు దీన్ని అర్థం చేసుకుంటారని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వాళ్ళందరికీ, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి. అలాగే మన వీడియోని చూడగానే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి యాక్టివేషన్లో పెట్టుకొని ఆన్లో పెట్టుకోండి. ఆల్ అన్న ఆప్షన్ పెట్టుకోకపోతే మీకు నోటిఫికేషన్స్ రావండి. ఇది చూసుకోండి. నేను మిమ్మల్ని ఏమడుగుతున్నానండి, ఒక లైక్ అడుగుతున్నాను, ఒక సబ్స్క్రిప్షన్ అడుగుతున్నాను, తప్పకుండా చేయండి. ఇంకా ఇంకా నేను మరిన్ని మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అట్లాగే ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి ఈ మార్గశిర మాసంలో, నేను చాలా చెప్పబోతున్నాను. కనుక ఏ ఒక్కటి మిస్ కాకుండా మీ జీవితాలు సుసంపన్నం చేసుకోవాలని, ఇంకా ఇంకా మీరు మంచిగా ఉండాలని, ఇంకా శ్రీమంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.